నువ్వు కష్టపడి రొట్టెలు తినకుండా పెట్టి పెంచిన ఈ శరీరం ఒకనాడు నువ్వున్న చోటుకి వస్తుంది అమ్మా. అప్పుడు నీకు పరమ గౌరవంతో మళ్ళీ నీ కాళ్ళకి నమస్కరించే యోగ్యత నిలబడేటట్టుగా బతికేట్టు అనుగ్రహించని రాసుకున్నారు. అందుకు భారత రాష్ట్రపతి అయితే అన్ని కోట్ల మంది సంతోషించారు. అమ్మ అమ్మే. అమ్మ అంటే రాశీభూతమైన ప్రేమ. అమ్మతనంలో ఏమో భార్యగా గయ్యాళి కావచ్చు ఒక్కొక్కసారి, అమ్మగా మాత్రం అమ్మే. కొత్తగా పెళ్ళైనప్పుడు మా అమ్మ ఎంత బాగుండుతుందో వంకాయ కొత్తిమీర కారం పెట్టి అంటే ఎప్పుడూ మీ అమ్మగారి వంటే పొగుడుతారంట. తనకి పిల్లలు పుట్టాక ఆ అమ్మ అన్న మాట అమ్మ పెట్టినది తిని పిల్లాడు ఆనందపడిపోవడంలో మాధుర్యం అర్థమై మీరు అలా ఆ రోజుల్లో ఎందుకన్నారో నాకు ఇప్పుడు అర్థమవుతోందంట. అందరూ అది పొందే అదృష్టమే, ఒక భార్యగా తల్లిగా అందరూ పొందుతారు ఆ అదృష్టాన్ని. ఆడవాళ్ళు పొందాలి కూడా, అందరూ అలా సంతోషంగా ఉండాలనే శంకరాచార్యులు వారి కోరిక. ఆ ప్రేమ ఉన్నదే అమ్మ యొక్క ప్రేమ, అందులో కించిత్ కూడా మలినం ఉండదు. అందుకే ముందు మాట కూడా అలాగే పడింది ఆయనకి. ఆ అమ్మవారి యొక్క రంగు గురించి చెప్పేటప్పుడు అమలవర్ణ మంగళ శరీరిణి, మలిన సంబంధం ఉండడానికి వీల్లేదు. ఆ అమ్మ తనానికి ఉన్న గొప్పతనం అది, అంత శుద్ధమైనటువంటి లక్షణం. కాబట్టి అమలవర్ణ మంగళ శరీరిణి, అది పరదేవత విషయంలో అమ్మ దగ్గర ప్రేమ వరకు, అమ్మవారి విషయంలో ఆ తల్లి యొక్క శరీరంలో అంగప్రత్యంగాలలో మీరు దేని వంక చూడండి, అది మీ ఉద్ధరణకు హేతువు. ఆవిడ చేతులు చూడండి, ఆవిడ కాళ్ళు చూడండి, ఆవిడ పాదాలు చూడండి, వేళ్లకున్న గోళ్ళు చూడండి, ఆమె చేతిలో ఆయుధాలు చూడండి, ఆవిడ కిరీటం చూడండి, ఆవిడ యొక్క ముక్కుకున్న ఆభరణం చూడండి, ఆవిడ తలకి పెట్టుకున్నటువంటి పాపట పింది చూడండి, ఏ ఆభరణాన్ని కానీ ఏ అవయవాన్ని కానీ మీరు చూడండి, అది అభ్యున్నతికి హేతువు తప్ప అది పాడు చేసేది కాదు. జన్మ జన్మాంతరముల యందు చేసిన పాపాలు కూడా పోవడానికి ఆమె యొక్క దర్శనము హేతు అవుతుంది. అయినప్పుడు ఇంకా ఆవిడ కన్నా మంగళస్వరూపిణి లోకంలో ఎక్కడుంటుంది? ఓ సువాసిని ఎదురొచ్చిందనుకోండి, అబ్బా చాలా మంచి శకునం అమ్మా తల్లి రండి, అదా పక్కకెడతారే రండి, నా అదృష్టం ఇవాళ మీరు ఎదురొచ్చారు అని పెడతాం. పక్కింటి ఇల్లాలు కనపడింది, అబ్బో లక్ష్మీస్వరూప మా తల్లి జగదంబిలా కనపడుతోందనో మనసులో నమస్కారం పెడతాం. మరి ఇంతమంది సువాసినుల సువాసినిత్వాన్ని నిలబెట్టేటటువంటి సర్వమంగళాదేవత అయినటువంటి ఆ పరదేవత యొక్క స్వరూపం పరమమంగళ స్వరూపం కాకపోతే ఇంకోటి ఎలా అవుతుంది?
అటువంటి రూపాన్ని చూడగలగడం జన్మలో ఎంత అదృష్టం. పై నేత్రంతో చూస్తే కదలనిది కనపడుతుంది, లోపలి నేత్రంతో చూస్తే కదిలేది కనపడుతుంది. అది తేడా. అది మంగళ రూపిణి. మీరన్న మాట మాకు అంత బాగా అర్థం కాలేదంటారు. నేను ఓ లలితాపరాభట్టారికా స్వరూపం దగ్గరికి వెళ్ళి కూర్చుని చూస్తున్నాను అనుకోండి, ఎంతసేపు చూసినా అమ్మవారు అలాగే కనపడుతుంది. నేను కళ్ళు మూసుకుని చూస్తున్నాను అనుకోండి, ఇప్పుడు అమ్మవారు ఏంటి నాన్న అని ఇలా నా గడ్డం పుచ్చుకున్నట్టు, అమ్మా ఒక్కసారి పాదాలు పట్టద్దా అమ్మా, పట్టు అని చీర ఇలా పైకి తీసి పాదాలు చాపినట్టు, నేను ఎర్రటి అమ్మవారి పాదాలు ఎలా పోల్చారమ్మా తాబేటి డిప్పతో నీ పాదం పై భాగాన్ని అన్నారు శంకరాచార్యులు వారు. అది కఠినంగా ఉంటుంది కదా, అలాంటి పాదం ఇంత మెత్తటి పాదం కదమ్మా నీది అన్నారు. ఆ మెత్తటి పాదాన్ని నేను సంవాహనం అంటే ఒత్తుతున్నట్టు, ammavaru నా వంక చూసి పరమ ప్రేమతో నవ్వినట్టు, అమ్మ నాకు కాస్త పాయసాన్నం ప్రసాదం పెట్టినట్టు, ఇవి ఎక్కడ కనపడతాయి? బయట విగ్రహంలో కదలదు, ఇక్కడ కదులుతుంది. భావన ఎందు కదిలి కనపడుతుంది. ముందసలు ఈ కంటితో చూడడం మొదలైతే లోకంటితో చూసినప్పుడు కదలుతూ కూడా అనుగ్రహిస్తుంది. ఇది ఆమె యొక్క గొప్పతనం. ఆవిడ లోపల నిలబడి కదిలిందనుకోండి ఉద్ధరణ. నిచ్చెనకి ఇలా ఎక్కితే ఎక్కావు, ఇలా దిగితే దిగావు. అలా కాకుండా కల్లో ఇంకెవరన్నా కనపడి కదులుతున్నారనుకోండి కిందకు వచ్చావు. ఆవిడ కనపడితే పైకి ఎక్కావు. ఆవిడ మంగళస్వరూపిణి కాబట్టి అంత గొప్ప తల్లి పైకి చూసినటువంటి చూపు వలన ప్రేమతో ఆమె నీ మనసులోకి చేర్చుకునేటటువంటి స్థితి సంభవమైతే తర్వాత నీ కనురెప్పల మూతలు పడి ఆమె కదలికలను కూడా నీవు దర్శించగలవు. ఎలా దర్శించగలవు? నీ శక్తి వలన కాదు, ఆమె అనుగ్రహిస్తుంది. అలా ఆమె అలా నీకు కనపడుతుంది, కదులుతూ కనబడి అనుగ్రహిస్తుంది. ఎంతమందిని అనుగ్రహించలా తల్లి ఈ లోకంలో? ధ్యానమునందు ఎందరికో కనపడింది. మరాళి మందగమన మహాలావణ్యసేవదిహి. వారి యొక్క ఊపిరి తీసేటప్పుడు వారి ఊపిరులలో ఆమె ధ్యాన స్థితిలో ఇక్కడ ఆమె పాదములు కదుపుతూ కనపడింది. ఎందరికో తన పాదములు చూపించింది. ధ్యానం చేసుకుంటున్న మూకశంకరులకు ammavaru దర్శనమిచ్చి మూకపంచశతి చేయించలా? దుర్వాసో మహర్షితో ఆర్యా ద్విశతి చేయించలా? వరదన్ని కాలమేఘం చేయలా? కాళిదాసుని మహాకవిని చేయలా? పోతనగారు దుర్గమ్మని పూజ చేస్తే అంత గొప్పగా కవితాశక్తినిచ్చి ఆ దుర్గమ్మ తల్లి ఆయన్ని అనుగ్రహించలా? ఎంత మందిని పైచూపునితో ప్రేమతో పట్టుకుంటే లోచూపు ఎందు కదులుతూ అనుగ్రహించింది ఆవిడ. ఆమె కదులుతూ అనుగ్రహించింది. వీడు కదులుతున్న అమ్మవారిని పట్టుకోవాలా? ఆవిడ అనుగ్రహించింది. పైన కదలని మూర్తిని ప్రేమతో పట్టుకుంటే ఆ ప్రేమ వలన లోపల కదులుతూ కనపడి అనుగ్రహించింది. అది కదూ అదృష్టం అంటే.
అలా అనుగ్రహించగలిగినటువంటి తల్లి కాబట్టే ఆమె పరమమంగళ స్వరూపిణి ఆ అమ్మ. అందుకని శంకర భగవత్పాదులు అంటారు, ఆగమ ప్రణవ పీఠికా మమల వర్ణ మంగళ శరీరిణీం ఆగమావయవ శోభినీమఖిల వేద సారకృత శేఖరీం. ఇందులో మళ్ళీ ఆగమ వేద సంబంధాన్ని తీసుకొస్తున్నారు. ఆగమావయవ శోభినీం, వేదముల యొక్క అవయవములు ఏ ఉన్నాయో అవి నీ యొక్క అవయవములు. అంటే ఇప్పుడు వేదం ఎవరు? ఆవిడే శృతి రూపిణి. వేదమే ఆమె, ఆమెయే వేదము. ఎలా? నేనే నా ఊపిరి, నా ఊపిరే నేను. నేనెంతకాలం ఊపిరి తీస్తానో అంతకాలం ఉన్నాను. నేను నా ఊపిరి అభిన్నమా? నేను నా ఊపిరి అభిన్నం కాకుండా భిన్నమైతే నేను ఎక్కడో కూర్చుని కూడా ఈ ఉపన్యాసం చెప్పచ్చు. ఇక్కడికే రావాలి, ఎందుకని ఇక్కడే ఊపిరి తీసి వాక్కుగా మార్చాలి కాదు. అయినప్పుడు ammavaru వేదము వేరు కాదు, ఆవిడ మాట వేదమైతే ఆవిడే వేదము. ఊపిరిని కదండి వాక్కుగా మారుస్తారు. ఇప్పుడు నేను మాట్లాడాలనుకోండి, ఏమిటి ఆధారం నాకు మాట్లాడడానికి? వాయువు ఆధారం. నేను అని పీల్చి ఆ పీల్చిన వాయువుని మాటలుగా మారుస్తూ ఉంటాను. ఆ మాటలుగా మారుస్తున్నప్పుడు మళ్ళీ లోపల ఉన్నటువంటి వాయువు అయిపోతుంది. అయిపోయినప్పుడు మళ్ళీ అని తీసుకుంటూ ఉంటాను, తీసుకుని మళ్ళీ మాటలుగా మారుస్తుంటాను. తీసుకుంటూ మాట్లాడగలనా? సాధ్యం కాదు. తీసుకుంటూ మాట్లాడలేరు. తీసుకుని విడిచిపెడుతూ మాట్లాడాలంటే విడిచిపెడుతున్న ఊపిరి మాటగా మారింది. ఇప్పుడు నా ఊపిరి నేను ఒకటైతే, నేను చెప్పిన ఉపన్యాసము కోటేశ్వరరావు గారు అభేదం, ammavaru అమ్మవారి ఊపిరి వాక్కుగా వేదముగా వస్తే వేదము ammavaru అభేదం, వాళ్ళిద్దరు ఒకటేనా? అప్పుడు ఆవిడే ఆగమ రూపిణి, వేదం ఆవిడే. అయితే ఇప్పుడు వేదానికి అవయవాలు ఉన్నాయింది శాస్త్రం. వేదాన్ని ఒక పురుషుడుగానో వేదాన్ని ఒక స్త్రీగానో చూస్తే వేద పురుషుడు అంటూ ఉంటారు. వేదాన్ని ఒక పురుషుడుగా, వేదాన్ని ఒక స్త్రీ స్వరూపంగా, స్త్రీ స్వరూపం అంటే ammavaru, వేదాన్ని పురుషుడుగా చూస్తే అయ్యవారు. ఒక రూపంగా చూస్తే ఆ పురుష రూపాన్నో స్త్రీ రూపాన్నో పొందింది కాబట్టి ప్రధానమైన అవయవములు వేదాంగములవుతాయి. వేద వేదాంగములు అంటారు. వేదమునకు ప్రధానమైనటువంటి అంగములు 6 ఉన్నాయి. అందుకే ఆయన వేదాంగములు కూడా చదువుకున్నాడండి అంటూ ఉంటారు. వేదము వేదాంగములు. వేదము ఒక శరీరమైతే అంగములేవి 6. అందులో మొట్టమొదటిది శిక్ష. ఉన్నాడు అనడానికి ఏమిటి ఆధారం? ముక్కు, ఊపిరి, శ్వాసకోశం. ఆ ఊపిరి తీస్తూ ఉండాలి. అందుకే వేదానికి మొట్టమొదటి ఉపాంగం ఏదంటే శిక్ష, శిక్షాశాస్త్రం. శిక్షాశాస్త్రం ముక్కుగా చెప్పబడుతుంది. అలాగే వ్యాకరణం రెండవ అంగం. వ్యాకరణము వేదము యొక్క నోరుగా చెప్పబడుతుంది.
అలాగే ఛందస్సు, ఛందస్సు పాదములుగా చెప్పబడుతుంది, కదలడానికి ఉపయుక్తమైన పాదములు. నాలుగవది నిరుక్తము. నిరుక్తము అంటే అర్థాన్ని చెప్తుంది, వేదంలో ఉండేటటువంటి మాటల యొక్క అర్థాన్ని చెప్తుంది నిరుక్తము. దాన్ని చెవులతో సంకేతిస్తారు. అలాగే జ్యోతిషము వేదమునకు ఉపాంగము, దాన్ని కన్నులతో పోలుస్తారు. చిట్ట చివరిది కల్పము, కల్పాన్ని చేతులతో పోలుస్తారు. ఇప్పుడు వేదమునకు అంగములేమిటి ఆరు అంటే శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము. ఈ ఆరు వేదము యొక్క అంగములు. ఇప్పుడు వేదము అమ్మవారైతే ఈ ఆరు అమ్మవారి యొక్క శరీర భాగములు. అందుకే వాటికి అంత గౌరవాన్నిచ్చి మాట్లాడారు శాస్త్రంలో. వేదాంగములు అన్నప్పుడు శిక్షాశాస్త్రము అన్నాను అనుకోండి, శిక్షాశాస్త్రము అంటే ఒక్కొక్క అక్షరాన్ని పలకాలంటే ఎంత ఊపిరిని వ్యయం చెయ్యాలి, ఏది ఎంత దీర్ఘంగా మాట్లాడాలి, ఎంత మాత్రం ఆడాలి, ఎంతవరకు మాత్రమే నోటితో పట్టుకోవాలి ఆ అక్షరాన్ని, ఎంతవరకు నోటితో పట్టుకోకుండా తేలిగ్గా పలకాలి. ఒత్త ఉన్న అక్షరం అనుకోండి, ధ అన్నాను అనుకోండి బాగా పట్టుకోవాలి, ద అన్నాను అనుకోండి తేలిగ్గా పట్టుకోవాలి. ఆ పట్టు అందంగా ఉండాలి. అది ఎలా ఉండాలంటే పట్టుకోవడం చాలా కష్టం, కానీ ఏది పట్టబడిందో అది మాత్రం సున్నితంగా ఉండాలి, దెబ్బ తినేటట్టు ఉండకూడదు. మాట మాట్లాడేటటువంటి విధానాన్ని చెప్తుంది శిక్షా, మాట మాట్లాడేటటువంటి విధానాన్ని చెప్తుంది శిక్షాశాస్త్రం. దానికి ఉదాహరణ చెప్తారు, పెద్ద పులి పిల్లని పట్టినట్టు. అయితే పిల్లి, మనకి పిల్లి అయితే కళ్ళ ముందు కనపడుతుంటుంది. పిల్లి పళ్ళు చాలా పదునుగా ఉంటాయి. పిల్లి పిల్లలా ఉన్నాడు రా మెత్తగా అంటారు. పిల్లి పిల్ల బహుకోమలంగా ఉంటుంది, మెత్తగా ఎంత ఉంటుంది. ఆ పిల్లి పిల్లని పిల్లి ఏం చేస్తుందంటే మగ పిల్లి వచ్చి చంపేస్తుందని దాన్ని తన నోటితో పట్టుకుంటుంది. పట్టుకున్నప్పుడు నోటితో దాని శరీరాన్ని ఇలా పైకెత్తుతుంది. పైకెత్తింది అంటే ఇప్పుడు గట్టిగా పట్టుకుందా లేదా? పట్టుకుని గోడెక్కుతుంది. గోడెక్కేటప్పుడు ఏం చేయాలి? సాధారణంగా హుప్ అనాలి. హుప్ అన్నప్పుడు గట్టిగా ఇలా పట్టుకుంటుంది, పట్టుకోవాలి. పిల్లి పిల్లని తీసుకెళ్ళి అక్కడ పెట్టినప్పుడు నెత్తురు వచ్చేసి పిల్లి పిల్ల చచ్చిపోదు. అంత కోమలమైనటువంటి పిల్లి పిల్లని కూడా, అంత పదునైన పళ్ళున్నటువంటి పిల్లి పట్టుకుని పైకెత్తినా పిల్లి పిల్లకి దెబ్బ తగలకుండా ఎంత మృదువుగా కఠినమైన పళ్ళతో పట్టుకుందో, అలా ఎంగిలైనటువంటి ఈ నోటితో అక్షరాల్ని అంత మృదువుగా పట్టుకుని వదులుతుండాలి, పదాలుగా వాక్యాలుగా. అది ఉచ్చారణ, అది అందం. బా ఎంత బాగుంటుందండి ఆయన ఉచ్చారణ, ఆయన తెలుగు ఎంత బాగుంటుందండి, వాక్య నిర్మాణ ప్రజ్ఞ ఎంత బాగుంటుందండి, భలే ఉంటాయా అసలు ఆ వాక్యాలైనవి అంటారు ఒక్కొక్క మహానుభావుడు మాట్లాడుతుంటే. అది ఎందువల్ల వస్తుంది అంటే శిక్షాశాస్త్రం, అది అమ్మవారి యొక్క అంగము. దానికి ఆధారం ఊపిరి తీస్తే కదా మాట్లాడడం. అందుకే అమ్మవారికి ముక్కై ఉంటుంది శిక్షాశాస్త్రం, అది అమ్మవారి యొక్క అంగం.
అమ్మవారి యొక్క ఒక శరీర భాగం. అలాగే తర్వాతది వ్యాకరణం. వ్యాకరణ మంటపాలని శివాలయాల్లో కడతారు. వ్యాకరణ దాన మంటపం అంటారు. గురువులు శివాలయంలో వ్యాకరణం నేర్పుతారు. వ్యాకరణం పదాన్ని పదాన్ని కలిపేటప్పుడు ఎలా కలపాలి, వాక్య నిర్మాణం ఎలా చెయ్యాలి, ఈ విశేషాలన్నీ చెప్తుంది. అందుకే వ్యాకరణాన్ని నోటితో పోలుస్తారు. తర్వాత వచ్చేటటువంటిది ఛందస్సు. ఛందస్సుని పాదాలతో పోలుస్తారు. పాదాలు దేనికి పనికొస్తాయి? కదలడానికి పనికొస్తాయి. ఒక చోటు నుంచి ఒక చోటికి చేరడానికి పనికొస్తాయి. ఇది అవతల వాళ్ళు బాగా జ్ఞాపకం పెట్టుకోవలసిన విషయం అనుకున్నారనుకోండి, ఛందోబద్ధం చేస్తారు, ఛందస్సు ప్రకారం చేస్తారు. అంటే మీకు బాగా తేలిగ్గా అర్థం అవ్వాలంటే మహాస్వామి వారి మాటల్లో చెప్తాను, మీకు తేలిగ్గా అర్థమవుతుంది. బట్ట ఒకటి కొనుక్కున్నాను నేను, చాలా నచ్చింది బట్ట, చూశాను, అబ్బా ఎంత బాగుందో. ఇప్పుడు ఓ బట్ట కొనుక్కున్నా, 2 మీటర్లో 3 మీటర్లో కొని తెచ్చుకున్నాను. ఇప్పుడు దాన్ని కప్పుకు తిరుగుతానా? దాన్ని ఓ లాల్చీ కుట్టించుకోవాలి. దర్జీ దగ్గరికి వెళ్ళి నిలబడితే ఈయన చేతులు పొడుగు ఎంత, ఎక్కడ వరకు ఉండాలి లాల్చీ, ఈయనకి ఇక్కడ వరకా ఇక్కడ వరకా ఎక్కడ వరకు పెట్టమంటారు అంటే ఈ పాణి సగం మునగాలి, అలా పెట్టు, ఇక్కడ వరకు పొడుగు ఎంత కావాలి, ఏదో ఛాతీ వెడల్పు ఎంత పెట్టాలి, జేబులు ఎన్ని ఉండాలి చూసి దాన్ని బట్టి బట్ట కత్తిరించి కుట్టి ఓ లాల్చీ చేసిస్తే అది నేను తొడుక్కుంటే ప్రయోజనం సిద్ధిస్తోంది, అవునా కాదా? అలా ఒక్కొక్క ఛందస్సులో ఒక భావాన్ని చెప్పవలసి వచ్చినప్పుడు ఒక్కొక్క పాదానికి ఎన్ని అక్షరాలు పొదిగితే ఇది బాగా చెప్పచ్చు అన్న కొలతలు ఉంటాయి. దాన్ని బట్టి అనుష్టుప్పు, ఏదో ఉత్పలమాల, చంపకమాల, మత్తేభం, శార్దూలం, సీసపద్యం, కందపద్యం, తేటగీతి, ఆటవలిది, ఈ ఛందస్సు వస్తుంది. ఆ ఛందస్సులోకి పెట్టారనుకోండి అక్షరాల్ని భావాల్ని, అవతల వాడు దాన్ని ధారణ చేయొచ్చు. పద్యాలు ఇప్పుడు రోజు ఇది చదువుతున్నాను అనుకోండి, హారను పుర కిరీట కుండల విభూషిత వయవశోభినీం అంటే వింటుంటే వచ్చేస్తుంది. ఎందుకంటే ఒక ఛందస్సులో రచన చేస్తే కంఠగతం అవుతుంది, నిలబడుతుంది. అది గుర్తుపెట్టుకోవలసిన విషయం. ఉపకారికి నుపకారము విపరీతము కాదు చేయ వివరింపంగా, అపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడి నేర్పరి సుమతి. ఉపకారికి ప్రత్యుపకారం చేయడం గొప్ప కాదు, అపకారం చేసిన వాడికి ఉపకారం చేయి, అప్పుడు నువ్వు మనిషివి. ఇది గుర్తుండాలి. గుర్తుండాలంటే ఛందోబద్ధం చెయ్యాలి. ఓ పద్య రూపంలో రాస్తారు, అప్పుడు అది ధారణలో ఉంటుంది, గుర్తులో ఉంటుంది. ఆ సందర్భం వచ్చినప్పుడు వీడు నాకు అపకారం చేశాడు, వీడికి ఎందుకు ఉపకారం చేయాలి నేను అనిపించినప్పుడు అలా కాదు బతకవలసింది. అపకారికి ఉపకారం చేస్తే నువ్వు మనిషివి, పద్యం ధారణలో ఉంటుంది, గుర్తొస్తుంది, రాయొచ్చు. అంత గుర్తు పెట్టుకోవలసిన అవసరం లేని విషయాలు అనుకోండి వచనంలో రాస్తారు. అందుకే వా అని పెడతారు. వా అని పెట్టి వచనంలో వర్ణన చేస్తారు. ఒక అరణ్యం ఉందనుకోండి, అందులో యాలుక తీగలున్నాయి, ఏదో పెద్ద పెద్ద చెట్లున్నాయి, లేకపోతే పెద్ద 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 పులులు అరుస్తున్నాయి, ఏనుగులు తిరుగుతున్నాయి, సెల ఏళ్లు పడుతున్నాయి, అక్కడేమో పెద్ద పెద్ద తటాకములు ఉన్నాయి, అందులో తామర మొగ్గలు విచ్చుకున్నాయి, తామర పూలు, దాంట్లోకి తుమ్మెదలు ఝంకారం చేస్తూ వాలుతున్నాయి, ఎగురుతున్నాయి.
ఎందుకు ఇవన్నీ గుర్తెట్టుకోకపోతే ఏమిటి? ఏవి నువ్వు గుర్తుపెట్టుకోక్కర్లేదో, ఏవి చదివి కథాభాగంగా నువ్వు సంతోషం పొందొచ్చో అది వచనంలో ఇస్తారంటే ధారణ చెయ్యక్కర్లేదు. ఛందోబద్ధం చేస్తే పాదం కాబట్టి కదులుతుంది, ఎవడు రాశాడో వాడి దగ్గర నుంచి అవతల వాడి మనసులోకి ఎడుతుంది. అందుకని ఛందస్సు, ఛందస్సు అమ్మవారి యొక్క పాదములు. అందుకని కవిత ఛందోబద్ధం. పూర్వం అంతా ఛందోబద్ధమైన కవిత ఎందుకు ఇచ్చారంటే ప్రయోజనకరమైన విషయం ధారణలో అవతల వాడికి వెళ్ళాలి అని. కాబట్టి ఛందస్సు పాదములు. నిరుక్తము అర్థం తెలియాలి. అర్థం తెలియలేదనుకోండి, మీరు యాంత్రికంగా దాన్ని ఎంతకాలం పట్టుకుంటారు, మీ మనసు రమించదు. ఇది ఏమిటో ఏమీ తెలుసుకోకుండా మీరు ఈ శ్లోకాలు చదివారనుకోండి, పై చదవడానికి బాగుంటుందేమో అంతే. అంతేకాని మీకు మనసు ఎందుకు నిలబడుతుంది, అందులో ఏం అర్థమైందని నిలబడుతుంది? అర్థమైందనుకోండి, ఇప్పుడు అమ్మవారి పట్ల మీకు ఒక అనుబంధం కలిగింది. ఈ అనుబంధం కలిగితే ఒక్కసారి అమ్మవారిని ఇవాళ మనసి భావయామి పరదేవతాం చదువుదాం అని చదువుతుంటే ఎక్కడో అక్కడ మీకు నీ చెప్పిన విషయాలు ఏవో జ్ఞాపకానికి వచ్చాయనుకోండి, ఒక్కసారి ఆగిపోయి అదే మాట అమలవర్ణ మంగళ శరీరిణీం, అమలవర్ణ మంగళ శరీరిణీం అని ఆ లోపలి ప్రేమ కదూ అమ్మ అని మీకు ఏవో భావాలు మనసులో అలా వచ్చి అక్కడ ఆగిపోయి మీరు చెక్కిట చేయి చేర్చి మనసులో భావన చేస్తుంటే మీ కన్నుల వెంట ఆనంద భాష్పాలు పడ్డాయి. అది సిద్ధి. ఇప్పుడు అది ఎక్కడొస్తుంది? అర్థం చేసుకోవడంలో వస్తుంది. ఆ మాటలకు అర్థం తెలియదు అనుకోండి, అప్పుడు అది చిలక పలుకుల్లో అయిపోతుంది. దాంతో ఎన్నేళ్ళు మీరు అది చదవండి, మీకు మనసు సమన్వయం అవ్వదు. ఎందుకంటే దాంతో అవడానికి అసలు అది ఏమిటో మీకు తెలిస్తే కదా. బాహ్యంలో ఉండేటటువంటి కవిత్వంలో వాడినటువంటి మాటల యొక్క అర్థాలు పట్టుకోవడమే చాలా కష్టం. సంస్కృతంలో ఏదైనా ఓ మాటకు అనుమానం వస్తే అమరకోశం చూస్తాం, అమరకోశంలో దానికి అర్థం ఏం చెప్పాడు అన్నది తెలుస్తుంది. అందులో వేదంలో ఉన్నటువంటి మంత్రములలో వాడినటువంటి మాటలు ఉంటాయే, ఒక్కొక్క మాటకి ఎంత లోతైనటువంటి అర్థాలు ఉంటాయో. హృదయం అంటే వేదంలో హృదయం అన్న మాటకి ఎంత గంభీరమైన అర్థం ఉంటుందో. హృదయము అంటే గుండె కాదు వేదంలో, హృదయము అంటే ఈశ్వర నివాసము. ఎందుకు అన్వయం చెప్తుంది. వేదాంతర్గతంగా వేదంలో వాడినటువంటి మాటల యొక్క అర్థమును చెప్పగలిగినటువంటి శాస్త్రమునకు నిరుక్తమని పేరు. అందుకని చెవులు అర్థం చేసుకోవడానికి పనికొస్తాయి కాబట్టి అమ్మవారి చెవులే నిరుక్తము. అలాగే జ్యోతిషము. ఒకడికి కళ్ళు లేవనుకోండి, ఆ దేవాలయం ధ్వజస్తంభం చూడు, ఆ రాజగోపురం చూడు అన్నారనుకోండి, ఆయన బాధపడతాడు. కళ్ళేవిరా చూడ్డానికి అంటాడు. దగ్గర ఉన్నదైతే ఇలా ముట్టుకుని ఇది కర్రా అంటాడు.
ఇలా ముట్టుకుని అది కర్ర కాదురా వేణువు అంటే ఓ తొక్కేస్తానేమో అని పక్కన పెడతాడు. ఇలా ముట్టుకుని ఓ మెత్తగా ఉందే, ఇది ఏంటి పువ్వా అంటే కాదు మైకు, ఓ దీనితో నాకేం పని లేదులే అని వదిలేస్తాడు. ఆయన పాపం దగ్గరగా ఉన్నదాన్ని కూడా స్పర్శ చేత తెలుసుకుంటాడు, ఇక దూరంగా ఉన్నదాన్ని చెప్పలేడు. జ్యోతిషము అన్న మాటకు అర్థం ఏమిటంటే గ్రహగతుల యొక్క కదలికలను బట్టి రాబో కాలంలో జరిగే విషయాలను చెప్పగలిగినటువంటి సమర్థతను ఇవ్వగలిగిన శాస్త్రం. దాన్ని నారదుడు చేశాడు, ఎంతమంది మహానుభావులు చేశారు. ఈ దేశంలో జ్యోతిష శాస్త్రము పెట్టింది పేరు. అంతవరకు ఎందుకండి, ఇప్పటికీ పంచాంగంలో గ్రహణం ఎన్ని గంటలకు వస్తుందో మన వాళ్ళు లెక్క కట్టి రాసేట్లా? శారదా నవరాత్రుల్లో కలశస్థాపన ఎప్పుడు చేయాలో రాయట్లా? ఖచ్చితంగా అమావాస్య తిథి ఎప్పుడు వస్తోందో, ఆకాశంలో చంద్రబింబం ఎప్పుడు కనపడదో రాయట్లా? అదంతా జ్యోతిషం బట్టి రాయట్లా? జ్యోతిషము ఒక్క మహాశాస్త్రముగా ఈ దేశంలో నిలబడలా? ఒక డాక్టర్ గారు సరిగా ఆపరేషన్ చేయలేదనుకోండి, వైద్యశాస్త్రాన్ని అంతటినీ నిందిస్తారా? ఎవరో ఒక్కడు జ్యోతిషాన్ని సరిగా చెప్పలేకపోతే జ్యోతిష శాస్త్రాన్ని అంతటినీ నింద చేస్తారా? అది శాస్త్రమే. ఎన్నోసార్లు ఆ శాస్త్రము తన గొప్పతనాన్ని నిరూపించుకుంది. అంత గొప్ప శాస్త్రం. అందుకే అది కన్ను, అమ్మవారి కన్నులు జ్యోతిష శాస్త్రం. కన్నులున్నవాడు దూరంగా ఉన్న వస్తువుని చూస్తాడు. అదిగో దేవాలయం శిఖరం రా ఇక్కడి నుంచి కనపడుతోంది అంటే ఊరు దగ్గరికి వచ్చామన్నమాట. ఊళ్ళో పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నాయి, అదే అరుణాచలం అయి ఉంటుంది బహుశా, అదిగో 4 శిఖరాలు కనపడుతున్నాయి అంటాడు. ఇక్కడి నుంచి చూశాడు. గ్రహగతులను లెక్క కట్టి చూడగలిగినటువంటి శాస్త్రమునకు జ్యోతిషమని పేరు. అది అమ్మవారి కన్ను. ammavaru వేదరూపిణిగా నిలబడితే, శృతి రూపిణిగా నిలబడితే అది ఆవిడ కన్ను అవుతుంది. జ్యోతిషము కల్పము. కల్పము అంటే అమ్మవారి యొక్క చేతులు. ఏది ఎలా చెయ్యాలి? రేపు చండీ హోమం చేశామనుకోండి, మనిష్ట ప్రకారం కాదు చేయవలసింది. ఏ కార్యం చెయ్యాలన్నా ఓ కల్పం ఉంటుంది. చండీ హోమం చెయ్యాలి. చండీ హోమం చెయ్యాలంటే దానికి ఏ పదార్థాలు ఉండాలి? సృక్ అంటే ఎలా ఉండాలి, స్రువం అంటే ఎలా ఉండాలి, ఆవు నెయ్యి అంటే ఆవు నెయ్యే తీసుకురావాలి, దానికి ఏ ఏ పాత్రలు సిద్ధం చేయాలి, ఎర్ర పువ్వులు ఎన్ని ఉండాలి, అక్షతలు ఎన్ని ఉండాలి, దానికి ఏ పదార్థాలు సిద్ధం చేయాలి, ఎంతమంది కూర్చోవాలి, ఎంతమంది ఏ ఏ పదార్థాలు అగ్నిహోత్రంలోకి సమర్పణం చెయ్యాలి, ఇవి కల్పంలో చెప్పబడతాయి. ఈ కల్పంలో చెప్పబడిన దాన్ని క్రతువుగా చేస్తే అప్పుడు దీని వలన ఏమవుతుంది అంటే కార్యము సిద్ధిస్తుంది, పుణ్యాన్ని పొందుతాడు, ప్రయోజనాన్ని పొందుతాడు. అది ఎలా చెయ్యాలో చెప్పినటువంటి విధానానికి కల్పము అని పేరు ఆ శాస్త్రానికి. అది వేదము యొక్క అంగము. ఆ కల్పము అమ్మవారి యొక్క చేతులు. ఇప్పుడు ఈ ఆరు కూడా అమ్మా నువ్వు వేదస్వరూపిణివైతే ఈ ఆరు నీ యొక్క శరీర అవయవములు.